Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా మార్కెట్స్కి ఎంత దిగుమతి అయింది, ఎన్ని బాక్సులు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చింది మంగళవారము ఇరవై రెండో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి ఒక లక్ష డెబ్బై వేలు బాక్సెస్ అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక చూసారు కదా, ఒక లక్ష డెబ్బై వేల బాక్సెస్ అయితే టమాటా దిగుమతి అయితే అయింది ఈరోజు. ఇంకా ధరలు స్టార్ట్ కాలేదు ఫ్రెండ్స్. ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. దిగుమతి అయితే ఇది ఓన్లీ దిగుమతి దిగుమతి గురించి వీడియోనే అనమాట. Thank you friends. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.